Andhra Nataka Kala Samithi Vijayawada Shri Nannapaneni Bapanaiah Seetharamamma మరియు లక్ష్మీ మెమోరియల్ ట్రస్ట్ దుగ్గిరాల వారి ఆధ్వర్యంలో అందజేస్తున్న శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక పురస్కారాన్ని 2024 సంవత్సరానికి గాను Mangalagiri Indiranagar UPHC medical officer doctor Paruchuri అనూషకు ప్రకటించారు. ఈ మేరకు నిర్వాహక అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు తెలిపారు. మంగళగిరిలో శ్రీమతి నన్నపనేని లక్ష్మి అనేక సామాజిక, ధార్మిక సేవా కార్యక్రమాల నిర్వహణ ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందారు. 2007 సెప్టెంబర్ 17వ తేదీ హైదరాబాద్ నుంచి వస్తూ రోడ్డు ప్రమాదంలో లక్ష్మి మరణించారు. వీరి జీవిత కాలంలో ప్రత్యేకించి మహిళలకు, సమాజానికి అందించిన సేవలు, లయన్స్ మెంబర్గా, ఆంధ్ర నాటక కళా సమితి కార్యవర్గ సభ్యులుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మంగళగిరిలో లయన్స్ క్లబ్ ద్వారా నేత్ర వైద్య శిబిరాలు, వందలాది మెడికల్ క్యాంపులు, వెటర్నరీ క్యాంపులు, అలాగే దివ్యాంగులకు ట్రైసైకిళ్లు ఇత్యాది అందించి సంఘ సేవకులుగా గుర్తింపు పొందారు. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో దివంగతులైన శ్రీమతి నన్నపనేని లక్ష్మి పేరిట ఆంధ్ర నాటక కళా సమితి శ్రీ నన్నపనేని బాపనయ్య సీతారామమ్మ లక్ష్మీ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా 2007 నుంచి వివిధ రంగాల్లో ప్రముఖులకు శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారాలు అందజేస్తున్నారు. ఈ సెప్టెంబర్ 17వ తేదీ మంగళగిరి రాయల్ బాంకెట్స్ లో 2023, 2024 సంవత్సరాలకు గాను డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య, డాక్టర్ పి అనుషులకు శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక పురస్కారాలను అందజేయనున్నారు.
అందరికీ నమస్కారం. నన్నపనేని లక్ష్మి అంటే మంగళగిరి ప్రాంతంలో, విజయవాడ, అట్లానే లయన్స్ క్లబ్లో మామూలుగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా మొత్తం ఎంతో పేరుండేది. ఎందుకంటే ఆమె ఈ లయన్స్లో ఎంతో డెలికేట్, మొత్తం జీవితం అంతా కూడా సర్వీస్కే మాకు త్యాగం చేసింది. మరి ఆమె పేరుతో నేను మామూలుగా ప్రతి సంవత్సరం కూడా అవార్డులు ఇస్తున్నాను. అవార్డులు ఎందుకు ఇస్తున్నానంటే ఆమె స్ఫూర్తి కావాలనే ఉద్దేశంతో, అందరూ కూడా బాగా చేయాలని, మంచి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో అవార్డులు ఇస్తాం జరుగుతుంది. మరి ఆమె జీవితం చెప్పాలంటే చాలా ఉంటుంది. అది మామూలుగా ఆ చేసినది. ఈ లయన్స్ క్లబ్లో వరల్డ్ రికార్డు కూడా సాధించింది. 80 రోజుల కార్యక్రమాలు కంటిన్యూగా చేసి, అట్లానే లక్షలాది రూపాయలు సేవా కార్యక్రమాలకు ఖర్చు పెట్టింది. ఇవన్నీ మేము కంబైన్డ్గా చేసినా, ఆమె ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేసినవి కానివ్వండి, ఆమె జోన్ చైర్మన్ చేసినప్పుడు అవన్నీ కూడా అది మాకు ఎంతో ఆత్మతృప్తి కలిగేది.
ముఖ్యంగా మేము మామూలుగా ఈ అవార్డులు మా ఎక్కడ విజయవాడలో ఆంధ్ర నాటక కళా సమితి నేను ప్రెసిడెంట్ని, మరి ఆ విజయవాడలో ఇచ్చేవాళ్ళం. తర్వాత ఈ కోవిడ్ వచ్చినాక మళ్ళీ హైదరాబాద్లో 22లో అవార్డు ఇవ్వటం జరిగింది, రెండు ఇద్దరికి అవార్డులు ఇవ్వటం జరిగింది ఈ ప్రాంతం వాళ్ళకే. తర్వాత ఇప్పుడు మళ్ళీ రేపు 17వ తారీఖు మంగళగిరిలోనే ఇస్తున్నాం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళల్లో కూడా ప్రముఖులకి ఇవ్వటం జరిగింది. శ్రీమతి గద్దె రామతులసమ్మ గారు, ఆమె సంఘ సేవకురాలు గుంటూరు, ఆవుల మంజులత గారు vice chancellor Telugu university Hyderabad, doctor A Vijayalakshmi సంఘ సేవకురాలు కాకినాడ, శ్రీమతి కొండవీటి సత్యవతి సంఘ సేవకురాలు హైదరాబాద్, మాలిని ప్రముఖ సంఘ సేవకురాలు హైదరాబాద్, శ్రీమతి వి కోటేశ్వరమ్మ విద్యాదాత విజయవాడ, డాక్టర్ కాండ్రు శివరామకృష్ణ గారు మంగళగిరి, మీ అందరూ తెలుసు, ప్రముఖ నేత్ర వైద్యులు ఆయనకి. తర్వాత మండవ జానకిరామయ్య గారు అని చైర్మన్ మామూలుగా పాల ప్రాజెక్ట్ దానికి విజయ డైరీకి, దొల రామారావు గారు అని ఆయన మామూలుగా పెద్ద కళా పోషకులు తాడేపల్లిగూడెం, విహారీ అని ప్రముఖ రచయిత హైదరాబాద్, డాక్టర్ పెళ్లకూరు జయప్రద స్వామిరెడ్డి సేవాపరాయణరారు రచయిత్రి నెల్లూరు, డాక్టర్ జిఆర్కే ప్రసాద్ చల్లపల్లి, శ్రీమతి చిగురుపాటి విమలకుమారి గారు ఈమె పెద్ద సంఘ సేవకురాలు. తర్వాత శ్రీమతి కొత్తపల్లి వనజ అని ఆమె కూడా సంఘ సేవకురాలు, ఆమె చనిపోయారు. రేపు 17/9/24న ఉదయం 10 గంటలకి 2 అవార్డులు ఇస్తున్నామండి. 2023 సంవత్సరానికి డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య గారు, వీరు ప్రముఖ వైద్యులు, విజయవాడలో ఎంతో సేవ చేస్తున్నారు. రోటరీలో కానివ్వండి, ఎన్నో రకాలుగా ఎన్నో గొప్ప సేవకులు, మరి ఆయనకి ఇస్తున్నాం. 2024కి మన మంగళగిరి పిహెచ్సి సెంటర్లో చేస్తున్న డాక్టర్ పి అనుష గారికి ఇస్తున్నాం. ఈ డాక్టర్ గారు చిన్న తనం నుంచి కూడా ఎంతో సేవ చేస్తున్నారు. అంటే ఆ హాస్పిటల్లో మామూలుగా నేను చూసి 2-3 సార్లు చూశాను. నిజంగా ఆ సేవకి నేను ఇంత చిన్న వయసులోనే ఎంత సేవ చేస్తుందంటే రేపు ఇట్లాంటి అవార్డులు ఇస్తే ఆమె ఇంకెంత బాగా చేయాలనో చేస్తారని ఇంట్రెస్ట్తో ఆమెకు ఇవ్వటం జరుగుతుందండి. ఈ కార్యక్రమం అందరూ తిలకించాలని కోరుకుంటున్నాం.
నేను డాక్టర్ అనుషానండి, యూపీహెచ్సి ఇందిరానగర్ మంగళగిరి మెడికల్ ఆఫీసర్ని. ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు గారు ఒకసారి మన హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. రీసెంట్గా ఆయన వచ్చి మన హాస్పిటల్లో సేవలు ఎలా అందిస్తున్నాము ఏంటి మొత్తం చూసారు, మన సర్వీసెస్ అవన్నీ. రీసెంట్గా మనకి లాస్ట్ ఇయర్ ఎన్కో సర్టిఫికేట్ అయింది మన హాస్పిటల్, అదంతా గమనించి ప్రతి రూము ఆయన సందర్శించి వెళ్ళారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు ప్రత్యేకంగా మళ్ళీ మన హాస్పిటల్కి వచ్చి శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక పురస్కారం అవార్డు మీకు ఇస్తున్నాము ఈ సంవత్సరం అని చెప్పి నాకు అనౌన్స్ చేయడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది.
సార్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇది ఏంటంటే మనం ఈ మంగళగిరిలో ప్రజలకి అందించే సేవలు, మా హాస్పిటల్ నేను ఒక్కదాన్నే కాదు, మా స్టాఫ్, మా ఏఎన్ఎంస్, ఆశాస్, మా సూపర్వైజర్, మేమందరం అందించే సేవలు వాళ్ళు మెచ్చి ఎంతో ఆదరిస్తున్నారు ఈ మంగళగిరి ప్రజలు. అదంతా సార్ స్వయంగా తెలుసుకొని నాకు ఈ అవార్డు అనేది ప్రకటించడం జరిగింది. దీని సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకున్నాను, మీడియా వాళ్ళందరికీ, ఎందుకంటే వాళ్ళే ఈ సర్వీసెస్ అన్నీ, మన హాస్పిటల్ సర్వీసెస్ అన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళింది వాళ్ళే కాబట్టి ప్రత్యేకంగా మీడియా వాళ్ళకి, తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు ఎంతో సహకారం అందించారు, హాస్పిటల్కి ఎన్నో డొనేషన్స్ చేశారు. అండ్ ఇవంతా గైడెన్స్ వచ్చింది మా DMHO madam, state, district officials. So వీళ్ళందరి సహకారంతోనే మేము ఇన్ని సర్వీసెస్ చేయగలుగుతున్నాం కాబట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.